తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా కష్టపడే ప్రతి కార్యకర్తకు సముచిత గౌరవం లభిస్తుందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు మండల క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం గురువారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు.
క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మణ పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయ.
పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని, కష్టపడిన ప్రతి కార్యకర్తకు నాయకునికి సముచితమైన స్థానం దక్కుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి క్లస్టర్ యూనిట్ బూత్ కన్వీనర్లు చేసిన కృషి మరువరానిదని హర్షం వ్యక్తం చేశారు.
ఈ రోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఈ రోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు అనేది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేశారో మళ్ళీ గతాన్ని గురించి చెప్పడం కన్నా ఎప్పుడు జరిగే పరిస్థితి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు, అందులో మీరందరూ భాగస్వాములు లేనే కాదు, మీరందరూ భాగస్వాములై మన అభివృద్ధి కోసం, గెలుపు కోసం మీరు పాటుపడినారు కాబట్టి జన్మంటూ ఉంటే మీ రుణం తీసుకోలేను. ఈ అవకాశం మీరు నాకు ఇచ్చారు. నేను మీకు చేయవలసిన బాధ్యత, నా కర్తవ్యం, నా బాధ్యత అని చెప్పి మీకు తెలుస్తాను. ఈరోజు ఈ అవకాశం కలిగించిందంటే తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకునే అవకాశం కలిగించింది.
ఎవరికి పదవులు వచ్చినా రాకపోయినా ఎవరూ నిరాశ పడవలసిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు పార్టీలో లభిస్తుందని పేర్కొన్నారు. పార్టీ అభివృద్ధికి కృషికి నిరంతరం కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్, మాజీ జిల్లా Z P vice chairman Sivanagireddy, party రాష్ట్ర కార్యదర్శి ఏవీఆర్ ప్రసాద్ పలువురు పాల్గొన్నారు.
పార్టీ ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం పెట్టుమన్నారు. క్లస్టర్లకు, యూనిట్లకు, బూత్ ఇన్ఛార్జ్లకు ఆ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం ఎన్నో పెట్టుకున్నాం, చాలా ఉన్నాయి, చాలా సమస్యల గురించి చెప్పారు. వ్యవస్థలో కొంచెం లోపాలు ఉన్నాయని చెప్పి సుగన్న చెప్పాడు. కాబట్టి దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. మనం దాని గురించి బహిర్గతంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మన పార్టీ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం ఏం చేద్దాం, ఏం చేయాలో భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా ఇక్కడ ఉన్నది మంచి అడ్డా ఇది. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు మన జిల్లా కేంద్రం అయింది. ఈ జిల్లా కేంద్రంలో ఇప్పుడు ఏడు సీట్లకు ఏడు సీట్లు గెలిచాం. నేను తప్పనించి మైనార్టీ, నేను తప్పనించి ఓట్లు నిలబడేవాడు లేడు. నేను చాలా మంది ప్రోత్సహించా, కానీ రాలేదు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.